అండి, ఈ కార్ వచ్చేసి Maruti Vitara Brezza ZDI plus, 2016 model, first owner, 94,000 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. Red and black colour. ఈ కారు దొరకడం చాలా కష్టం అండి, ఢిల్లీలో దొరకట్లేదు. సీట్ కవర్స్ కూడా 100కి 90% ఉన్నాయి. Power steering, power window, central lock, music system, two air bags with ABS, anti lock braking system, auto fold mirror వస్తుంది. మీ క్రూజ్ వస్తుంది. Auto climate control AC, 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి ఒకటి రెండు చోట్ల, కామను. Maruti Vitara Brezza ZDI plus, 2016 model, first owner, కేవలం 94,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ వస్తుంది. Auto climate control AC, push button start వస్తుంది. మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,20,000 అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.